సంగారెడ్డి జిల్లా కేంద్రమైన గొల్లగూడెం గ్రామం మరియు నందికంది గ్రామం యువత కోసం నాటికశాల జగదీష్ గారి ఆధ్వర్యంలో గొల్లగూడెం ప్రీమియం లీగ్ క్రికెట్ సీజన్ 2 టోర్నమెంట్ను నిర్వహిస్తున్నారు. ఈ టోర్నమెంటు 20-1-2025 నుండి 26-1-2026 వరకు జోగయ్య జగదీష్ గొల్లగూడెం గ్రామం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో జరుగుతున్నది.
గొల్లగూడెం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగదీశ్వర్ గారు రాజు స్టేజ్ పైకి రాగలరు. కొనసాగించాలి ఎవరన్నా?
గొల్లగూడెం గ్రామంలో క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించిన జగదీష్ గారికి, మన గడిల రామరెడ్డి గారికి, మన సిఐ మహేష్ కుమార్ గారికి, మా సిద్ధన పటేల్కు, ఆశిరెడ్డి పటేల్కు, మున్సిపల్ అధ్యక్షులకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. వాళ్ళు పిలవగానే వచ్చి రెండు విలేజ్ల ఆటలు ఆడుతారు కాబట్టి వాళ్ళకి ప్రోత్సాహం ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం. ఈరోజు గొల్లగూడెం నీరడి జగదీశ్వర్ ఆధ్వర్యంలో, నా నాటకశాల జగదీశ్వర్ గారి ఆధ్వర్యంలో గొల్లగూడెం, నందికంది రెండు గ్రామాల మధ్యన 7 టీములు యువకులను ప్రోత్సహిస్తూ మరి వారిని ఈరోజు క్రికెట్ ఆట ప్రారంభించడానికి మమ్మల్ని ఆహ్వానించారు. మాతో పాటు మా సదాశివపేట పట్టణ సిఐ మహేష్ గౌడ్ గారు మరియు సదాశివపేట పట్టణ మాజీ మున్సిపల్ చైర్మన్ పట్టణ అధ్యక్షుడు సత్యనారాయణ గారు మరియు సిద్ధన్న గారు, మండల అధ్యక్షుడు ఆశిరెడ్డి గారు మరియు ఎంపీటీసీ శ్రీనివాస్ గారు, చింటుగౌడు, గొల్లగూడెం మొగులయ్య, రాజ్ కుమార్ మరియు ఇంకా గొల్లగూడెంకి సంబంధం ఉన్న నందికంది గ్రామం చింటుగౌడు, మరి రెండు గ్రామాలకు సంబంధం ఉన్న ముఖ్యులందరూ మరి ఈ ప్రారంభోత్సవంలో పాల్గొనడం జరిగింది.
గుడ్ షాట్ అక్కడ మరి ఆఫ్ సైడ్ మీదుగా క్యాచ్ డ్రాప్ అయింది. 2 పరుగులు లభించాయి. సాయి చాలా చక్కగా ఆడుతున్నాడు బ్యాటింగ్. ఓవర్ ముగిసే సమయానికి
వారికి ఈ సందర్భంగా శుభాభివందనాలు తెలియజేస్తూ, మొదటిసారిగా గొల్లగూడెంలో మొదటిసారిగా ఈ గొల్లగూడెం గ్రామంలో రెండు గ్రామాల మధ్యన క్రికెట్ టోర్నమెంటు ప్రారంభించడం శుభపరిణామం.
6 over complete, 45 score, loss of 2 wickets. 24 balls 12 runs.
ఎందుకంటే ఈ ఆటల వల్ల దేహదారుఢ్యం బలంగా అవుతారు మరియు వారి నైపుణ్యాలు కూడా బయటికి రావడం.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈ గొల్లగూడెం మరియు నందికంది గ్రామాల మధ్య జగదీశ్వర్ గారు ఒక క్రీడా స్ఫూర్తి యువకుల మధ్యలో పెంపొందించాలనే ఉద్దేశంతో ఈ క్రికెట్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది.
Good fielding ఎక్కడ వినయ్ ద్వారా ఒక పరుగు లభించింది సాయి నుంచి.
దీనికి ఇక్కడికి ఆహ్వానితులుగా మమ్మల్ని పిలవడం జరిగింది. దీనికి హాజరైనటువంటి సొసైటీ చైర్మన్ రామరెడ్డి గారికి మరియు మన మండల కాంగ్రెస్ అధ్యక్షులు సిద్ధన్న గారికి మరియు జగదీష్ గారికి, పట్టణ అధ్యక్షులు కాంగ్రెస్ నుంచి సత్యనారాయణ గారికి, ఆశిరెడ్డి గారికి, చింటుగౌడ్ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
సాయి మెల్లగా ఆడాలమ్మా, చూసుకుని ఆడాలి. ఇంకా నీకు 5 మ్యాచ్లు ఉన్నాయి. భర్తన చక్కటి బౌలింగ్ చేస్తున్నాడు. బ్యాట్స్మెన్ కి ఏమాత్రం ఛాన్స్ ఇవ్వట్లేదు.
ముఖ్యంగా ఈ మంచి ఇది ఒక మంచి నిర్ణయం.
గుడ్ ఫీల్డింగ్, గుడ్ ఫీల్డింగ్ అక్కడ.
ఎందుకంటే యువకుల మధ్యలో చాలా మంది నైపుణ్యాలు ఉన్న వాళ్ళు, క్రీడా నైపుణ్యం ఉన్న వాళ్ళు గ్రామ స్థాయిలో చాలా మంది ఉంటారు. వాళ్ళ నుంచి వాళ్ళ ఇట్లాంటి పోటీల వల్ల వాళ్ళ ఒక నైపుణ్యత అనేది బయటకు రావడం జరుగుతుంది. చాలా మంది ఆటలు ఉంటాయి కానీ వాళ్ళకు ఒక పోటీలు నిర్వహించలేని వాళ్ళ ప్రోత్సాహకాలు ఇవ్వడం అనేది ఒక గొప్ప శుభ పరిణామం.
ఇక్కడ
ఎందుకంటే
ఇక్కడ గుడ్ ఫీల్డింగ్ అక్కడ.
నిర్వహించడం అనేది ఒక ప్రోత్సాహకంతో ఉంటే ఏంటంటే ఆటలో క్రీడా స్ఫూర్తి బయటకు పడుతుంది. దీనివల్ల యువకుల మధ్య దేహదారుఢ్యమే కాకుండా మానసిక స్ఫూర్తి పెంపొందిస్తుంది. అట్లనే యువకుల మధ్య స్నేహభావం అనేది డెవలప్ అవుతుంది. ఇది ఈ ప్రజెంట్ రోజులలో ఇప్పుడున్న మనకి వ్యాయామం లేకుండా చాలా మట్టుకు వ్యసనాలకు బానిసై వ్యాయామం లేకుండా చాలా మంది ఇట్లా ఉన్నారు. ఈ విధంగా అట్లీస్ట్ ఈ క్రీడా నైపుణ్యాలతో శారీరక వ్యాయామం కూడా జరుగుతుంది కాబట్టి ఈ ప్రోగ్రాం నిర్వహించిన మన ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయాలని.
చక్కటి బ్యాటింగ్ అక్కడ సాయి నుంచి మరి 4. జీజీ వారియర్స్.